బాబు ష్యూరిటీ Bhavishyathuku Guarantee కార్యక్రమంలో భాగంగా nellore నగరంలోని 48, 6వ డివిజన్లోని పొర్లుకట్ట, వుడ్ హౌస్ సంఘం ప్రాంతాల్లో మాజీ మంత్రి నారాయణ పర్యటించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. డివిజన్కు వచ్చిన నారాయణకు తెలుగు తమ్ముళ్లు, ప్రజలు అడుగడుగునా పూలవర్షం కురిపిస్తూ బ్రహ్మరథం పట్టారు. రాష్ట్ర అభివృద్ధి చెందాలన్నా, యువత భవిష్యత్ బాగుపడాలన్నా TeluguDesamParty అధినేత చంద్రబాబుకే సాధ్యమని పొంగూరు నారాయణ అన్నారు. ఎక్కడికి వెళ్లినా ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తుందని సంతోషం వ్యక్తం చేశారు. గత 5 ఏళ్లుగా రాష్ట్రంలో డెవలప్మెంట్ పూర్తిగా నిల్లని, డెవలప్మెంట్ లేకపోతే మా పిల్లల భవిష్యత్ ఏంటని ప్రజలే అడుగుతున్నారన్నారు. జగన్ ప్రభుత్వంలో డెవలప్మెంట్ లేకపోవడంతో పేదవాడు పేదవాడుగానే ఉండిపోయారన్నారు. అదేవిధంగా అణగారిన వర్గాల వారైతే మళ్లీ దిగువ స్థాయికి వెళ్లిపోయారన్నారు. ప్రశాంతంగా వ్యాపారాలు కొనసాగాలని, వ్యాపారస్తులు బాగా సంపాదించుకొని ట్యాక్సులు కడితేనే ప్రభుత్వానికి ఖజానా నిండుతుందని నారాయణ చెప్పారు. అప్పుడే ప్రజలకు సంక్షేమం, రాష్ట్రాభివృద్ధి చేసుకోవచ్చన్నారు. పరిశ్రమలు ఏర్పడకపోతే పిల్లల భవిష్యత్ అంధకారం అయిపోతుందని నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. అప్పట్లో మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో వేసిన చిన్న బిల్డింగ్ అనే విత్తనమే ఈ రోజు వేల బిల్డింగ్లుగా డెవలప్మెంట్ అయిందని నారాయణ గుర్తు చేశారు. అన్ని రకాల పరిశ్రమలు డెవలప్మెంట్ అయితేనే ప్రభుత్వాలు బాగుంటాయని, ప్రజలు సంతోషంగా ఉంటారన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకునే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు 13 రాష్ట్రాల్లో ఒక్కో పరిశ్రమ వంతున ప్రపోజ్ చేశారని నారాయణ పేర్కొన్నారు. పోర్టు ఉన్న ప్రాంతంలో విమానాశ్రయం కూడా ఏర్పాటైతే ఆటోమేటిక్గా డెవలప్మెంట్ ఉంటుందన్న ఉద్దేశంతోనే nellore లో ఎయిర్పోర్టు ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టారన్నారు. 5 ఏళ్లుగా జగన్ ప్రభుత్వం దానిని కూడా పక్కన పెట్టేసిందని విమర్శించారు. పోర్టులు ఎక్కువగా ఉన్న దేశాలు అభివృద్ధి చెందాయని నారాయణ తెలిపారు.
పోర్ట్ బేస్డ్ ఇండస్ట్రీస్ అంటారు. పోర్టు ఎక్కడుంటే అక్కడ ఆ పోర్టులో వచ్చే ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ చేయటానికి వీలుండే ఇండస్ట్రీస్ రావాలా, అవి రావాలని ఇక్కడ పెట్టింది. పోర్టు ఉన్న దగ్గర ఎయిర్పోర్ట్ కూడా అడుగుతున్నారు. అందుకని ఆ రోజు యాక్చువల్గా ఎయిర్పోర్ట్ కూడా శాంక్షన్ చేశారు, కానీ దాన్ని పక్కన పెట్టేశారు. ఏ దేశంలో అయితే పోర్ట్లు ఎక్కువ ఉన్నాయో ఆ దేశం బాగా డెవలప్ అయింది. ఆ ఉద్దేశంలో చంద్రబాబు నాయుడు 13 జిల్లాల్లో మొత్తం 14 పోర్టులని శాంక్షన్ చేశారు. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ వచ్చినప్పుడు లోకల్గా ఇండస్ట్రీస్ వస్తాయి, లోకల్గా ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు యువతకు ఉద్యోగాలు వస్తాయి.
యువత భవిష్యత్ బాగుండాలని ఆలోచించిన ఒకే ఒక్క నాయకుడు చంద్రబాబు నాయుడు అని నారాయణ అన్నారు. కానీ జగన్ రెడ్డికి అస్సలు ఆ ఆలోచనే లేదని నారాయణ ఎద్దేవా చేశారు. జగన్ పాలనలో రాష్ట్రం మొత్తం సర్వనాశనం అయిపోయిందని, ఉద్యోగులకి కూడా జీతాలు సరిగా ఇవ్వలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. చేతి వృత్తులు, చిరు వ్యాపారస్తులను స్మాల్ స్కేల్ ద్వారా ప్రభుత్వాలు ఆదుకోవాలని సూచించారు. ఈ మేరకు టీడీపీ ప్రభుత్వంలో వారందరికీ రుణాలను అందజేసి ప్రోత్సహించామని చెప్పారు. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చాక రుణాల సంగతే మర్చిపోయిందని ఎద్దేవా చేశారు. బడుగు బలహీన వర్గాలు, మధ్యతరగతి ప్రజల పిల్లలను ప్రధానంగా చదివించేందుకు శక్తికి మించి కృషి చేయాలన్నారు. 2024లో టీడీపీ అధికారంలోకి వచ్చాక ప్రాజెక్టులన్నీ పూర్తి చేయడంతో పాటు ప్రజలకి సుపరిపాలన అందిస్తానని నారాయణ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు షేక్ కరీముల్లా, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాజానాయుడు, మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి, 48వ డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జ్ పిట్టి సత్యనాగేశ్వరరావు, 6వ డివిజన్ అధ్యక్షులు కొండ ప్రవీణ్, ఇన్ఛార్జి అన్నపూర్ణ, యూనిట్ ఇన్ఛార్జీలు, యూత్ కన్వీనర్లు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.